అందుకని మనం అత్యుత్తమమైన దాన్ని పట్టుకున్నప్పుడు ఇంకా మిగతా వ్యవస్థతో పని లేదు మనకి. అందుకని ఎక్కువ ఆలోచించడం మానేసి ప్రశాంతంగా చక్కగా ధ్యానంలో నిమగ్నం అవ్వండి. దీంట్లో మీరు ఏమీ చేయాల్సిన పని లేదు, ఏ మంత్రం అవసరం లేదు, ఏ ఒక్క గుణము అవసరం లేదు. సైలెన్స్, శూన్య స్థితిలో ఉండాలి, ఆలోచన రహిత స్థితిలో ఉండాలి, పరిపూర్ణ స్థితితో ఉండాలి, జీవంతో కనెక్ట్ అయి ఉండాలి. అంతే మనం చేసేది ఇది. ఇంకా దీనికంటే మించినటువంటి గొప్ప మార్గం ఏదీ లేదు ధ్యానం. అందుకని ధ్యానం చేయండి. ఇలాంటి యొక్క వ్యవస్థలు వీటన్నిటిని దాటుకొని ముందుకెళ్ళి వేరే ప్రపంచంలోకి అడుగు పెట్టండి. ధ్యానం ఆ పని చేస్తుంది. మనం ఇప్పుడు జీవిస్తున్నటువంటి ఈ ప్రపంచానికి పూర్తిగా అతీతంగా తీసుకెళ్తుంది మనల్ని. అది అతీతమైనటువంటి మార్గము, గొప్ప మార్గము, సత్యమైన మార్గము, స్వచ్ఛమైనటువంటి మార్గము. అది మనం ఇంకో ప్రపంచంలోకి అడుగు పెడతాము, కొత్త ప్రపంచంలోకి అడుగు పెడతాము, స్వచ్ఛమైన ప్రపంచంలోకి అడుగు పెడతాం, అద్భుతమైన విశ్వంలోకి అడుగు పెడతాం. ధ్యానంలో ఇది సాధ్యమవుతుంది. ఇక వేరే ఏ మార్గం లేదు. అందుకని వేరే విగ్రహాలతోటి కానీ, లేకపోతే ఇంకా దేవతలతో కానీ, గురువులతో కానీ మనకి ఏ విధమైన సంబంధం లేదు. మన జ్ఞానం నేర్చుకోవాలి వాటి దగ్గర నుంచి. వాళ్ళు ఏమని కించపరచకూడదు. వారందరూ గొప్ప సాధనలు చేసి ఉంటారు. వాళ్ళ ఆత్మస్థితిని పూర్తి స్థాయిలో అనుభవించిన వారు. అలాంటి వాళ్ళని మనం కించపరచకూడదు, ఎవరినైనా కించపరచకూడదు. అందరినీ అద్భుతంగా చూడాలి, అద్భుతమైన జీవితం చేయాలి. అందుకని దేవుని పటాలు వీటి వల్ల మనం motivation కోసమే తప్ప అవన్నీ మనల్ని శాసించేది కాదు, అక్కడి నుంచి శక్తి వచ్చేది కాదు. శక్తి అంతా మీలోనే ఉంటుంది. మీరు ఇస్తేనే శక్తి ఆ విగ్రహానికైనా వస్తుంది తప్ప ఇక వేరే ఎక్కడి నుంచి రాదు. మీరు నమ్మటం వల్లే ఆ శక్తి వస్తుంది, స్వచ్ఛంగా ఉండటం వల్లే వస్తుంది. మనం ఏ గుడికి పోయినా కళ్ళు మూసుకొని ప్రశాంతంగా మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటారు. ఆ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే మనలో మనకే దండం పెట్టుకుంటాం, అందుకనే పని అవుతుంది. అది కూడా మనస్ఫూర్తిగా ఉన్నప్పుడు, స్వచ్ఛమైన మనసుతో ఉన్నప్పుడు పని జరుగుద్ది. అది గుడికే వెళ్ళాల్సి పని లేదు, ఇంట్లో కూర్చొని స్వచ్ఛంగా మాట్లాడుకున్నా పని జరిగిపోద్ది. కోరికలు వెంబడి పడుతూ ఉంటాం, అవి తీర్చడం కోసం మనం అన్ని ప్రపంచం మొత్తం తిరుగుతుంటాం. ఎవరు మన కోరికలు నెరవేరుస్తారని చెప్పి మనల్ని మనం తయారు చేసుకోము, కల్పతరువుగా తయారు చేసుకోము. అలా మనల్ని మనం కల్పతరువుగా తయారు చేసుకోవాలి. ధ్యానంలో బ్రహ్మగ్రంథి విచ్ఛేదనం జరుగుద్ది. అప్పుడు ఈ ప్రపంచంకు సంబంధించినటువంటి ఏ లా మన మీద పనిచేయదు, మనకు అవసరం లేదు. ఇంకా ధ్యానం చేసి ఆనందంగా, స్వచ్ఛంగా, సంతోషంగా ఉండాలి.